దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు చాలామంది ఈ దినాన్ని చూడలేకపోయారు. మనము ఆయన సన్నిధిలో మనం కనబడి ఆయన సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఆయన కృప చూపించి ఉన్నారు. ప్రభు ఇచ్చినటువంటి దినములో ఈరోజు ఎంతమంది ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారు, వాక్యాన్ని చదువుకున్నారా? ప్రతి దినము కూడా ప్రభుతో మీరు సమయాన్ని గడపండి. మనం ప్రభుత్వ సమయాన్ని గడిపినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు, ఆయన కృపను మనము పొందుకుంటాం. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. అందరితో మీరు మాట్లాడండి, దర్శించండి, నీ కృపను మాకు అనుగ్రహించమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదహారవ వచనమును చదువుకుందాం. మీరు నిలిచి చూచుచూ ఉండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ప్రవక్త అయినటువంటి దైవజనుడైనటువంటి సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో వారు ఏర్పాటు చేసుకున్నటువంటి సౌలుతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, మీరు నిలిచి చూచుచూ ఉండగా యెహోవా జరిగించి ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. మీరు దేవుడు చేసే గొప్ప కార్యము కోసం ఎదురు చూడండి అని ప్రవక్త అయినటువంటి సమూయేలు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు జరిగించే గొప్ప కార్యాలు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు. ఆయన గొప్ప కార్యములు చేసే దేవుడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం ఊహించలేనటువంటి కార్యాలు, మన ఊహకు అందనటువంటి కార్యాలు జరిగించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఈరోజు ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలి అంటే మనము కనిపెట్టాలి. సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలంటే ఒక కండిషన్ను చెబుతున్నాడు. మనం అదే అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తే ప్రవక్త అంటూ ఉన్నాడు, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల.
చూసారా, ఇక్కడ ఒక కండిషన్ పెడుతూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయన మార్గంలో మనము నడిచినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన కోసం కనిపెట్టడం అంటే ఏంటి అంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని మాట వినేవారంగా ఉండాలి, ఆయనను సేవించేవారంగా ఉండాలి, ఆయన మార్గంలో నడిచేవారంగా మనము ఉండాలి. ఆ విధంగా మనం జీవించినప్పుడు, ఆ విధంగా ప్రభు కోసం ఈ లోకంలో బ్రతికినప్పుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేస్తారు ఆయన. మనం ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నామో, ఏ విషయాలైతే అడుగుతున్నామో, ఏ విషయాల కొరకైతే కనిపెడుతూ ఉన్నామో ఆయన ఖచ్చితంగా మన జీవితంలో చేస్తారు. ఎప్పుడంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను సేవించి అనుసరించినప్పుడు దేవుడు చేస్తాడు. దేవుని బిడ్డలారా, సహనముతో ఓపికతో మనము దేవుని సన్నిధానంలో కనిపెట్టేవారముగా, ఎదురు చూచేవారంగా మనం ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత వారికి ఎర్ర సముద్రం ఎదురైంది. వెనకాల ఫరో సైన్యం తరుముతూ ఉంది. ఆ ఎర్ర సముద్రమును వెనకాల ఫరో సైన్యమును చూసి వారు భయపడ్డారు. ఏం చేయాలో దిక్కు తోచినటువంటి స్థితిలో వారు ఉంటున్నటువంటి సమయంలో, వారు సనుక్కుంటున్నటువంటి సమయంలో, దేవుని కార్యాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో వారు ఉన్నప్పుడు మోషే పలుకుతున్నటువంటి మాటలు నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో మోషే అంటూ ఉన్నాడు, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. దేవుడు గొప్ప కార్యం చేయబోతూ ఉన్నారు, మిమ్మల్ని రక్షించబోతూ ఉన్నారు. మీరు ఊరక నిలుచుండి కనిపెట్టి చూడండి, ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు. నిజంగా దేవుడు వారిని విడిచిపెట్టలేదు. ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరిన నేల మీద దేవుడు వారిని నడిపించారు, గొప్ప కార్యం చేశారు. అది వారికి అసాధ్యము, కష్టం, వేరే మార్గం లేదు వారి జీవితంలో. కానీ మార్గం లేనిటువంటి చోట మార్గాన్ని ఏర్పాటు చేసేవాడు. దారులన్నీ మూసుకుని పోయి ఉండవచ్చు మీ జీవితంలో, కానీ మూసుకుపోయిన దారులను దేవుడు తెరవగలడు. అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో చేయగలడు. ఇప్పటి వరకు కార్యాలు జరగలేదు, ఆగిపోయినాయి, ఎన్నో ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి, ఆటంకాలు కనబడుతూ ఉన్నాయి, కష్టాలు కనబడుతూ ఉన్నాయి. దేనికి కూడా చింతించకండి, ధైర్యంగా ఉండండి, భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను సేవించి అనుసరించినప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అటువంటి కృప సహాయం పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తున్న మనందరికీ అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభా. మాతో మీరు మాట్లాడారు, గొప్ప కార్యములు చేస్తానని వాగ్దానం చేశారు. ఈరోజు మేము కనిపెడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఎదురు చూస్తున్నాం తండ్రి. ఎన్నో విషయాలు మీ పాదాల దగ్గర పెట్టి అడుగుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి మీరు అద్భుతాలు చేసి వారి జీవితాలలో గొప్ప నెమ్మది, సమాధానం అనుగ్రహించి దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ కార్యములు జరుగునుగాక అని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరికి మీ సహాయమును దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.